అందరికీ హాయ్ అండి. ఇంకా ఉదయం పూజ అది అయిపోయింది. ఇంక బాబా వారికి అయితే మాత్రం ఇంకా పువ్వులు తక్కువ ఉన్నా ఇంకా అలాగే అడ్జస్ట్ చేసి పెట్టేసి చాక్లెట్ పెట్టానండి. డైరీ మిల్క్ చాక్లెట్ పెట్టాను. ఇంక sweety అయితే పడుకుంది, మంచి నిద్రలో ఉంది. అయినా సరే బొట్టు పెట్టినా లేవలేదు అది. అసలు మామూలుగా అయితే బొట్టు పెట్టేటప్పుడు కొంచెం లేచి చూస్తుంది, కానీ పడుకుంది. ఇంక సరే అని బట్టలు అవి నైట్ వాష్ చేసినవి ఉన్నాయి కదా చేత్తో, ఇంక ఇవి ఆరబెట్టాను. ముందు నైట్ వేసినవి తీసేసి తర్వాత ఆ బట్టలు వేసాను అనమాట అండి. ఇంక బట్టలు కిందకి తీసుకొచ్చేసాను కూడా ఆరినవి, అవి మడతలు పెట్టాలి. ఇంక టిఫిన్ వేసుకున్నాను, రొట్టె అదేంటి దోశ కింద వేసుకొని స్వీటీకి పాలు వేసాను. దోశ తిననుంది, ఇంక సరే అని పాలు తాగమని పాలు వేసాను. అది పాలు తాగుతుంది అన్నమాట అండి. అది చూస్తుంది చూసారా, లేచి తాగుతుందన్నమాట. లే వెళ్ళి తాగని అంటే అప్పుడు లేచి తాగుతుంది. అది చెప్పాలండి మళ్ళీ వెళ్ళి తాగని, అప్పుడు దాకా ఏం ముట్టుకోదు. దాని గిన్నెలు అయితేనే ముట్టుకుంటుంది, వేరే గిన్నెలు అయితే ముట్టుకోదు. కానీ ఇంక బట్టలు అవన్నీ మడతలు పెట్టేసాను. ఇంకా అవి బీరువాలో పెట్టేసి అందులో ఇంకా రెండు రోజులే కదా ఉంది, ఒక రోజు ఉందండి. ఇంకా తొందరగా అన్ని పనులు చేసుకోవాలి కదా పండగని. ఇంక నేను చికెన్ తీసుకొస్తే ఇంకా కర్రీ చేస్తున్నాం. రైస్ అయిపోయింది. ఇదిగోండి చికెన్ కర్రీ మాట స్టవ్ మీద వేసేస్తున్నాను. కాకపోతే ఒక పక్క కొంచెం టిఫిన్ తిన్న గిన్నెలు ఉన్నాయిలేండి, అవి కడిగేస్తాను. ఇంకొంచెం పని ఒకటి ఎక్కువ ఉంది కదండి, మామూలుగా తొడవడం అదే అండి దులపడం అవి ఉంటాయి కదా, ఇంకా అవి దులపాలనుకుంటున్నాను. అందుకోసమే కొంచెం ఇంకా ఎక్కువ ఈవినింగ్ పని అవుతుంది కాబట్టి ఈలోపు వంట అది చేస్తున్నా. అప్పటికి కొంచెం పనులు చేసానులేండి, దులపడం అవి అయినాయి. ఇంకా కొంచెం ఉన్న ఫ్యాన్ అది ఉందండి, ఫ్యాన్ అది దులపాలి శుభ్రంగాను. చూద్దాం పనులు ఎక్కడి వరకు అవుతాయని నెమ్మదిగా చేసుకోవాలి కదా. ఇంకా ఒక రోజులో ఎలా అవుతాయో అనుకుంటున్నాను. దానితో బయటకు ఒకటి వెళ్ళాలండి, అంటే షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాను ఈవినింగ్ వెళ్ళి. అంటే అమ్మవారికి శారీ తీసుకోవాలి కదా పెట్టడానికి పూజ దగ్గరికని, ఇంకా అందుకోసం ఈవినింగ్ వెళ్దాం కదా అనుకొని ఇంకా కొంచెం పనులు మాత్రం కొద్దిగా తగ్గించేయాలండి. ఈరోజు పెద్ద పని కూడా అవ్వదేమో అనుకుంటున్నాను. నెక్స్ట్ డే మాత్రం ఇంకా అశ్రద్ధ చేయకుండా మొత్తం క్లీన్ చే మొత్తం అవ చేయాలండి. ఎందుకంటే ఉన్నది ఒకరోజే ఉంది. ఇంకా అప్పుడైతే ఇంకా ఫ్యాన్లే తొడవడం ఒకటి ఉంది నెక్స్ట్ డే. కొంచెం గుమ్మాలకి గడపలకు కూడాను పసుపు పసుపు బొట్లు పెట్టడం అని మామిడి తోరణాలు అవి కట్టాలి కదా, ఇంకా అలా పని కూడా ఎక్కువ ఉందిలేండి. కొంచెం అయినా చేయాలి కాబట్టి పైన కొంచెం పని ఒకటి ఉందండి. అదేండి సగం పని అయింది కదా మొక్కల్లోనే, ఇంకా ఉన్న సగం కూడా ఉంది. అది కూడా ఎంతవరకు అవుతుందో అంతవరకు చేసా చేస్తానండి. ఎందుకంటే మరీ చెత్తలా ఉండకూడదు కదా పైన పండగ పూట, అందుకోసమని సాధ్యమైనంత వరకు క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కూర కూడా స్టవ్ మీద అన్నీ వేసేసానులేండి. కారం అవి వేసేసి కొంచెం వాటర్ అది వేసాను, మసాలా అవి వేసాను, కాకపోతే చూపించలేదు. కానీ ఇంకా స్వీట్ అయితే మాత్రం ఇలా పడుకొని ఆలోచిస్తుంది అన్నమాట మంచిది. కానీ ఇంకా కూర కూడా అయిపోయింది కూడానండి. ఇంకా హాట్ బాక్స్లో తీసేయాలి దగ్గరికి అయిన తర్వాత. ఇంకా హాట్ బాక్స్లో ఇలా తీసి తీసేసాను. ఇంకా రైస్ కూడా పెట్టేసుకొని పెరుగు అండి, ఎక్కువ నాకు పెరుగు కావాలి కదా, పెరుగు వేసుకోకపోతే అసలు తిన అన్నం తిన్నట్టు కూడా అనిపించదండి నాకు. కనీసం కొంచెమన్నా పెరుగు వేసుకొని తినాలి. ఇంకా కొంచెం రైస్ పెట్టుకొని ఇంకా కూర వేసుకొని తినేస్ తిన్ తినే ముందు మాత్రం స్వీటీకి పెట్టిన తర్వాతే తింటాను. ఇంకా స్వీటీకి పెట్టానండి, అది తింటుంది చూసారా. ఈ రోజైతే అదే తింటాను అందులేండి, ఇంకా నన్ను తినిపించమని కూడా అడగలేదు. బోరింగ్ అండి మొత్తం, అది కాడ తీసిమన్నాను, అది ఉంటే తగిలేస్తుంది. ఇదేమో వాడం మనకి ఎలా బోర్ వాటర్ ఉంది, మామూలు వాటర్ ఉంది కాబట్టి ఇంకా దీంతో అంత పని లేదండి మాకు. అందులో టూ ఇయర్స్ నుంచి చెప్తున్నాను అది తీసేయండి, తలక తగిలేస్తుందండి బాగాను, చాలా ఎక్కువ. నాకు చాలాసార్లు తగిలింది, బట్టలు వాష్ చేసినప్పుడల్లా తగిలేస్తుంది. అందుకే ఇంక ఈసారి అయితే మాత్రం తీసేసారు. స్వీటీ అయితే మాత్రం చూసారా ఇంకా గుమ్మం మీద అలా పడుకొని ఉంది. ఇంకా మేము బయటికి వెళ్ళాలనుకుంటున్నాం కదా, ఈ లోపు కుళాయి వచ్చిందండి. ఇంకా సరే అని మొక్కలకి వాటర్ వేసేసి అప్పుడు వెళ్దామని, ఈ లోపు sweety కూడా వాకింగ్కి వెళ్ళి వచ్చేస్తుంది కదా, ఇంకా అందుకోసం నేను ఈ లోపు బట్టలు ఒకటి ఉన్నాయి కదండి, అవి ఆరిపోయి ఇంకా అవి తీసేసి లోపల వేసేసి ఇంకా అప్పుడు బయటికి వెళ్దాం అనుకుంటున్నాను. బయటికి వెళ్తానండి నీళ్ళు పోసేసిన తర్వాత అదే మొక్కలకి వాటర్ వేసేసి, ఇంకా చెత్త కూడా ఉంది కదా అది తీద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అవ్వదండి, ఇంకా నెక్స్ట్ డే తీద్దామని ఊరుకున్నాను. ఇంకా అది అయిన తర్వాత కొంచెం క్లీన్ చేసేసి మిగతా పనులు చేస్తానండి. రేపైతే మాత్రం కొంచెం ఎర్లీగా కూడా లేవాలి తొందరగాను, లేకపోతే పనులు అవ్వవు. లేటుగా లెగిస్తే ఇంకా పనులు అస్సలు అవ్వవు. అందుకే కొంచెం ఎర్లీగా లేవాలనుకుంటున్నాను మార్నింగ్ అయితే మాత్రం. ఇంకా మొక్కలకి ఇలా వాటర్ వేస్తున్నాను కదా, ఈలోపు ఇంకా రెడీ అయ్యి ఉన్నానులేండి. ఇంకా వాటర్ వేసేసిన తర్వాత అప్పుడు వెళ్ళి షాపింగ్కి వెళ్ళాలి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్దాం అనుకుంటున్నాం, కానీ అక్కడ ఎలా ఉంటాయో చూడాలండి. ఇక్కడ మొక్కల్లో చూసారా కొంచెం చిన్ని చిన్ని మొ మొక్కలు వచ్చినాయి. మొన్న తీసి ఒక రోజు అయిందేమో తీసి, అప్పుడే వచ్చేసినాయి చూసారా. అందుకే అండి మొక్కల్లోని ఎంత చేసినా పని మాత్రం కనిపిస్తూనే ఉంటుంది. ఇంక ఈ మొక్కలు ఎలా ఉంటేనే చక్కగా మొక్కలు కూడా గ్రో అవుతాయండి. మొత్తం అంతా మొక్కలన్నీ మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత కొంచెం వాటికి మందు ఒకటి వేయాలి, ఎరువు. లేకపోతే పువ్వులు అవి పూయటం లేదండి. ఆకులు కూడా చిన్న ఆకులు అయిపోయినాయి చూసారా. ఇంకా మామూలుగా వెజిటేబుల్స్ కట్టా ఉంటే వేసేదాన్ని, కాకపోతే పైన వేద్దామంటే ఎలకలు అవి వచ్చేస్తాయండి, ఉన్న మొక్కలు కూడా పాడు చేసేస్తాయేమో పిల్లులు కానీ ఇంకా వేయడం మానేసాను. లేకపోతే అందులో పిల్లులు కూడా మాకు బాగా తిరుగుతూ ఉంటలే ఉంటాయిలేండి. ఇంకా అందుకని నాన్ వెజ్ వాటర్ వేయడం కానీ అటువంటివి ఏమీ చేయటం లేదు. ఇంకా ఓన్లీ వాటర్ వేస్తున్నాను. ఎప్పుడన్నా ఎరువు అదే మందు ఉంటుంది కదా మొక్కలకు వేసేది, అది వేస్తాను. కాకపోతే ఈ మధ్యన వేయటం లేదు.
ఇంకా కొంచెం బంతి మొక్కలు అవి వేసాను కదండి ముందు రోజు. ఆ బంతి మొక్కలు కూడా వాటర్ వేసేసి ఇక్కడ బట్టలు అయితే తెచ్చేసాను. పైన ఆరిపోయినాయి కదా, అన్నీ తీసుకొచ్చి వేసేసాను. తర్వాత మడతలు పెడదామని. ఇంకా ఎలాగైతే మాత్రం బయటికి వెళ్తున్నాం. అదే చెప్పాను కదండి లక్ష్మి దగ్గరికి వద్దామని. అందులో ఇంకో పని కూడా ఉందిలేండి నెట్ దగ్గర. ఇంకా ఆధార్ కార్డు మొన్న ఇచ్చాం కదండి వచ్చినప్పుడు, అది అయిపోయిందంటలేండి. ఇంకా అది తీసేసుకొని పా ఇంక పాన్ కార్డు ఒకటి చేయించుకోవాలి. దానికోసం కూడా అప్లై చేసేసి ఇచ్చేసి ఇంకా వచ్చేసాం. లక్ష్మి దగ్గరికి వచ్చామట. లక్ష్మి దగ్గరికి వచ్చిన తర్వాత ఇదిగోండి లక్ష్మి కుడుతుంది. ఇంకా తను రెడీ అయిన తర్వాత ఇంకా బయటకు వెళ్తాము ప్రియాని తీసుకొని. ఇంకా తను టీవీ, పిల్లలు టీవీ చూస్తున్నారండి. ఏదో సినిమా వస్తే అది చూస్తున్నారు, లేకపోతే బొమ్మలు చూస్తారు. ఇంకా చూడడం తక్కువ. ఆ టీవీ అలా మాట్లాడుతూ ఉంటుంది అన్నమాట అండి. ఇంకా లక్ష్మి ఎవరిదో బ్లౌజ్ వర్క్తో వచ్చిన బ్లౌజ్ మాట అండి అది. మీషోలోనే ఎందులో ఆర్డర్ పెట్టారంటండి. బ్లౌజ్ మాత్రం బాగుంది. ఇంకా వాళ్ళకి అర్జెంట్ అంటే కుడుతుంది. ఇంక ఇది బ్లౌజు కొంచెం కుట్టిన తర్వాత అప్పుడు వెళ్దాం అంది. సరే అని ఇంకా అప్పటికి టైం ఏం పెద్ద ఏం అవ్వలేదులేండి. ఇంక ఈలోపు స్టవ్ మీద పాలు పెట్టిందంటండి కాఫీ కానీ. ఇంక ఈలోపు మర్చిపోయింది, మళ్ళీ గుర్తొచ్చి సడన్గా వెళ్ళింది స్టవ్ దగ్గరికి. ఇంకా వీడైతే చూడండి ఏదో ఆడుతున్నాడు చంటోడు. వాళ్ళ అమ్మ ఏదో అన్నదని అలిగాడు, అందుకే కొంచెం అక్కడ నుంచి అలా చూస్తున్నాడు. మళ్ళీ ఇలా రమ్మని పిలిస్తే పాపం వచ్చాడు, మాట వింటాడండి. ఎంత అల్లరి చేసినా సరే నేనేం చెప్పినా సరే వింటాడు. ప్రియ కూడా అంతే, ప్రియ అది కూడా అలాగే ఉంటుంది. మాటకి మాత్రం ఎప్పుడు ఎదురు చెప్పదు నాకైతే మాత్రం. ఇంకా ఈ లోపు సినిమా చూస్తున్నారు కదండి. ఇంకా ప్రియ అయితే మాత్రం డ్రాయింగ్ ఏదో వేసింది ఏంటండి, అది చూపిస్తాను అన్నది. ఈ లోపు వాళ్ళ అమ్మతో ఏదో చెప్తుంది. వాళ్ళ అమ్మ బ్లౌజ్ కుడుతుంది కదా, సీరియస్గా ఉంది చూసారా, అది అలాగే ఉంటుందండి. పెద్ద ఎవరితోని మాట్లాడదు, చాలా సైలెంట్గా ఉంటుంది. ఇంకా ఈలోపు రెడీ తొందరగా రెడీ అయ్యి వెళ్దామా అని చెప్తే ఇంకా అలాగే నన్ను చెప్తుందన్నమాట. ఎందుకంటే మళ్ళీ లేట్ అయిందనుకోండి ఇంకా లేట్ అయిపోద్ది కదా, ఇంకా అదిగా తొందరగా వెళ్ళొచ్చేద్దాం రా అని అంటే అలాగేనండి అని ఇంకా రెడీ అవుతున్నాం. ఈలోపు కాఫీ కూడా పెట్టించింది. ఇంకా కాఫీ తాగేసి ఈలోపు లక్ష్మి కూడా రెడీ అవుతుంది అవుతుంది కదా, ఇంకా అప్పుడు వెళ్ళడమే. వీళ్ళు కూడా రెడీ అవుతే అందులోనే ఇంకా ఈ రోజైతే ఇలాగ అయిపోయిందిలేండి. తొందరగా వెళ్ళొచ్చేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి అలాగా లేట్ అవుతుంది కాబట్టి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఇంకా పని ఏమీ చేయటానికి ఉండదు. వాడు చూసారా షర్ట్ అది వేసుకుంటాడంటే ఎలా చూపిస్తున్నాడో నాకు ఇది వేసుకోనని. ఈ లోపల ప్రియా డ్రాయింగ్ వేసింది అంటే అండి, అది చూపిస్తుంది నాకు. ఇంకా ఏదో కొంచెం ఉంటే అది పూర్తి చేయటం, ఈ లోపు రెడీ అయ్యేసరికి పూర్తి చేయొచ్చు కదా అని ఇంకా ఇలాగా చేస్తుంది. చూసారా చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది కూడా. అది డ్రాయింగ్ అది బాగా వేస్తుంది అండి. ఏదైనా చూసిందంటే ఎలా ఉంటుందో అలా ఉండీలా వేసేస్తుంది. అలా వచ్చే వరకు కూడా ఇంకా ట్రై చేస్తూనే ఉంటుంది. సేమ్ డిటో అలా రావాలన్నమాట, అలా చేస్తుంది.
మంచి టాలెంట్ ఉందండి తన దగ్గర. చక్కగా డ్రాయింగ్ వేయటం కానీ డ్యాన్స్ చేయటం కానీ అన్నీ ఉన్నాయి. ఒక సాంగ్స్ పాడడం తప్ప, అది కూడా నేర్చేసుకుంటుందిలేండి ఇంట్రెస్ట్ ఉంటే ఎంతసేపు కానీ. ఇంకా మేము కూడా బయటకు వెళ్దామని ప్రియా లక్ష్మి అయితే మాత్రం రెడీ అయిపోయింది, ప్రియా కూడా రెడీ అయిపోయింది. ఇంకా వెళ్ళడమే. ఇంకా వెళ్ళొచ్చి అక్కడ ఎంత టైం పడుతుందో తెలియదు కదా. ఇంకా వీడు ఏదో అంటున్నాడు, వాడికి ఏదో నచ్చలేదని ఏదో అన్నాడండి, అందుకే సీరియస్గా ఉంది. ఇంకా ఇలా మేము మళ్ళీ బయటికి వెళ్తున్నాం అన్నాను కదండి, షాపింగ్కి వెళ్తున్నాం ఇలాగ. ఇంక ఇదంతా వీడైతే చూసారా ఎలా చూస్తున్నాడో, చక్కగా వీడికి వీడియో తీయాలంటే చాలా ఇష్టం అండి. ఇంక మేము ఇక్కడికి షాపింగ్కి వస్తాం. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అసలు ఖాళీ లేదండి, కొంచెం కూడా లేదు, అంత జనం ఉన్నారు. అదేండి ఆఫర్లు అవి పెట్టారు కదా, కేజీ సేల్ ఒకటి ఉంది, ఆఫర్లు ఉన్నాయి. కానీ ఇక్కడ నాకైతే ఏమీ నచ్చలేదండి. వెళ్ళాము కానీ ఇంకా ఎంత చూసినా నచ్చినట్టు అనిపించలేదు. ఇంకా అందుకే నచ్చితేనే కదా తీసుకోగలం మనకి, మనం అందుకోసమని ఇంకా తీసుకోకుండా మళ్ళీ వేరే షాప్లో చూద్దాం అనుకున్నాం. కానీ కొన్ని అయితే చాలా కాస్ట్ ఉన్నాయి, అంత కాస్ట్ మనం తీసుకోలేము కాబట్టి ఇంకా మనకు ఉన్న దాంట్లోనే తీసుకుందాం అనుకుంటే అవి నచ్చలేదు కూడా నాకు. ఇంక సరే అని ఇంకా మళ్ళీ వేరే షాప్కి వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాం. అందుకు నేను వేరే షాప్కి వెళ్తున్నాం. సరిగమ షాప్ షాప్ ఉంది కదండి, దానికి వెళ్తున్నాం. ఇదంతా మెయిన్ రోడ్ కూడా ఖాళీ లేదు చూసారా, అసలు అంత ఫుల్ రష్గా ఉంది. అందులో పండగ ఒకటి కదా, ఇంకా బట్టలకు వచ్చేవాళ్ళు, మార్కెట్ చేసుకునేవాళ్ళు, ఇంకా అసలు ఖాళీ లేదండి, చాలా ఫుల్గా ఉంది. అందులో రాఖీ పండుగ ఒకటి వస్తుంది కదా, ఇంకా అవి రాఖీలు కూడా అమ్ముతున్నారు. ఇంకెక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయిలేండి, ఇంకా ప్రతి చోట అవే అమ్ముతున్నారు. ఇంకా ఇలా ఉందండి మెయిన్ రోడ్డు పరిస్థితి అయితే మాత్రం అస్సలు ఖాళీ లేకుండా ఉంది. ఇంకోటి షాప్కి వచ్చామన్నాం కదా, లోపల తీసుకున్నాములేండి శారీ. కాకపోతే అక్కడ వీడియో తీయనివ్వలేదమ్మా, తీయకూడదని అంటే ఇంకా మనం తీయకూడదు కదా, అక్కడ బోర్డు రాసి ఉందిలేండి, ఇంకెందుకులే తీయటం అని ఇంకా తీయలేదు. ఇంక మళ్ళీ బయటకు వచ్చి ఇలా తీస్తున్నాను అనమాట, కొంచెమన్నా చూపించాలి కదా అందుకోసమని. ఇంకా బయటకు వచ్చి ఇంక మళ్ళీ వెళ్తున్నాం, ఆటో కోసం వెళ్తున్నాం. ఆటో కోసం కాదండి, మళ్ళీ మ్యాచింగ్ పెట్టికోట్ శారీకి పెట్టికోట్ ఒకటి, బ్లౌజ్ ఒకటి ఇంకోటి తీసుకోవాలనుకుంటున్నాం. ఇంకా దానికి వెళ్తున్నమాట. వాళ్ళ షాపే నేను మ్యాచింగ్ ఇంకోటి ఉంది, ఇంతకుముందు కూడా వచ్చాము, వచ్చినప్పుడు కూడా వీడియో తీసాను. కాకపోతే లోపల మాత్రం ఏం తీయలేదులేండి ఎక్కువ, ఎందుకంటే కొంచెం అక్కడ కూడా ఉన్నారు, ఇంకా ఎందుకో తీయాలనిపించలేదు నాకు, అందుకే ఇంక లోపల తీయలేదు. అక్కడ మ్యాచింగ్స్ ఏం కావాలో తీసేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి జ్యూస్ తాగుతున్నాం, అదండి బాదం పాలు తాగుతున్నాం. ఇంకా ప్రియాకి బుడ్డ అదండి చంటోడికి ఇష్టం కదా, ఇంకా నాకు ఇష్టం అనుకోండి. ఇంకా అది కూడా నలుగురు నాలుగు తీసుకొని ఇంకా అయిపోయిన తర్వాత అప్పుడు ఆటో ఎక్కుదాం, ఆటో కోసం వెళ్దాం అనుకున్నాం. ఇంకా అలా ఇక్కడ దగ్గరలోనే కదండి ఆటో కూడా. ఈ లోపు నాకు కొంచెం ఫోన్ వీడియో తీస్తున్నాను కదా, కొంచెం మీద పడినట్టు అనిపిస్తే ఒక చేతి పట్టుకొని ఒక చేతితో వీడియో తీస్తున్నాను. కొంచెం ఏమైనా పడినట్టు అనిపించింది, అందుకే ఒకసారి పట్టుకోమని లక్ష్మికి ఇచ్చాను. ఈ లోపు ఇంకా తర్వాత తాగేసి మళ్ళీ మెయిన్ రోడ్లోంచి మార్కెట్ అండి, మార్కెట్లోంచి వెళ్తున్నాం ఆటో కోసం. చూసారా మార్కెట్ కూడా అసలు ఖాళీ లేదు, చాలా ఫుల్ రష్గా ఉంది కూడా మార్కెట్ అంత ఫుల్గా ఉంది. ఇంకా కొంచెం కూడా ఖాళీ లేదు. అందులో అందరూ అన్నీ కొనుక్కుంటారు కదా. ఇంక ఈ లోపు ఆటో ఉంటే ఆటోలో బయలుదేరాం. ఆటో కూడా ఖాళీ లేదు చూసారా. ఇంకా అంతే అండి, అదే టైంకి మామూలు షాపులు డ్యూటీ చేసేవాళ్ళు కానీ ఇంకా మామూలు మార్కెట్కి వెళ్ళిన వాళ్ళు ఇంకా అలా ఫుల్ ఉంటారు కదా, ఇంకా అలా ఫుల్ అయిపోయింది. రోడ్డు మీద ఆవులు చూసారా. ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన తర్వాత ఇందాక చూపించింది కదండి అది, దాన్నే చూస్తుంది మళ్ళీని. కొంచెం ఏదో పూర్తి చేయాలంటే అండి దానికోసమని వీడేదో అంటున్నాడు. వాడిని ఇద్దరు ఒక చోట ఉంటే ఏదో ఒకటి అనుకుంటారు, కొట్టుకుంటారు కదా. వాడు బుక్ తీసేసుకుంటున్నాడు మాట అండి. అసలు ఇద్దరికి ఒక నిమిషం పడదు, ఉంటే బాగానే ఆడుకుంటారు. కానీ ఒక్కొక్కసారి మాత్రం అలాగే ఇంకా ప్రతి ఇంట్లోనే అంతే కదండి, ఇద్దరేసి ఉంటే ఎలాగే ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. ఆ సందడే వేరులే అండి. నేను మా ఇంటికి పంపించమని కూడా అడిగాను, ఒక రెండు రోజులు ఉంటారు పంపించమని అడిగాను. సరే చూస్తాను అన్నది. ఈలోపు ఇంకా మేము తను వచ్చేస్తే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. అందులో చాలా టైం కూడా అయింది. sweety కూడా ఒకరితో ఉంది కదా, దానికి కూడా ఆకలేస్తుంది కదా, అందుకోసమని ఇంకా తొందరగా వెళ్ళి దానికి పెట్టేద్దామని ఇంకా బయలుదేరాము. ఇంకా మూడుగులు సెంటర్ అంటాం కదా, ఇంకా ఇదిగోండి ఇదే మూడుగులు సెంటర్. మొన్న వారాహి అమ్మవారివి భోజనాలకి పెడితే వెళ్ళాం కదండి, ఇక్కడ టెంపుల్కే వచ్చి తిన్నాము. ఇంకా అక్కడ ఆవులు ఉంటాయి, చాలా ఉంటాయి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత స్వీట్ ఇదిగోండి ఈ తీసుకున్నమాట అండి శారీ మ్యాచింగ్. ఈ శారీకి పింక్ కలర్, నాకు డ్రెస్ ఉంది కదండి సేమ్ అదే కలరు, కానీ బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ ఇంకోసారి మొత్తం చూపిస్తానులేండి, ఇప్పుడైతే మాత్రం కొంచెమే చూపిస్తున్నాను. బ్లౌజ్ కూడా సపరేట్ ఇచ్చాడు లేండి, సేమ్ అదే ఇవ్వకుండాను. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, హ్యాండ్స్ ఒక్కటే ఫుల్ వర్క్ వచ్చిందండి. నాకైతే ఇలా అది కూడా చూసారా, మెరూన్ కలర్ అనుకుంటే వచ్చింది, బాగుంది. నాకైతే చాలా నచ్చింది కూడా. ఇది ఒక్కటే కలర్ ఉంది, ఇంకా వేరే కలర్స్ లేవు. ఇంక సరే మనకు నచ్చింది కదా ఇంకా తీసేసుకున్నాను, పింక్ కూడా బాగుంటుంది కదా అని. ఇంకా రైస్ తిందాము. అందులో నైట్ ఇంకా రోజు ఇంకా ఒక పో అదే మామూలుగా బుధవారమే కదా, ఇంకా అందుకే నాన్ వెజ్ కాబట్టి ఇంకా నైట్ కూడా రైస్ తినేస్తున్నాం, sweety కూడా తినేస్తుంది. ఉంటాను నేను నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.